Reṇṭachintala మండలంలోని మిట్టగుడిపాడు గ్రామం నందు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సపారపు అబ్బిరెడ్డి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతున్న గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ఉమ్మడి అభ్యర్థి అయిన జూలకంటి బ్రహ్మానందరెడ్డిని పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గురజాలలో యరపతినేని శ్రీనివాసరావుని గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసి అభివృద్ధి బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొడ్డపాటి రామకృష్ణ, మాజీ వైస్ ఎంపీ గొంటు సుమంత్ రెడ్డి, గొట్టం గురువరెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా వరకు జరగలేదు. ఈ రాష్ట్రంలో ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అభివృద్ధి జరిగింది. ఐదు సంవత్సరాలు రాజధాని కూడా కట్టుకోలేకపోయాం, పరిశ్రమలు రాలేదు, యువతకి ఉద్యోగాలు రాలేదు, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా చూస్తే చాలా వరకు కార్యకర్తలు చనిపోయారు, దాడులు జరిగింది. ఇవన్నీ కూడా అయినా ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాల్లో మనుషులు చంపినా, స్టేషన్ వేసి కొట్టినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు జెండాని కిందకు దించలేదు. చాలా అవమానాలకి ఓర్చుకున్నారు, పట్టుదలతో పనిచేశారు. తప్పకుండా ఈ రెండు వారాలు కష్టపడి పనిచేస్తే నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగురుతుంది. పార్లమెంటు శ్రీకృష్ణరావు గారు గెలుస్తారు, బ్రహ్మనాయుడు గారు ఇక్కడ నేను మంచి మెజార్టీతో గెలుస్తాను. రెండు నియోజకవర్గాల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. వీళ్ళ అరాచకాలకు అడ్డుకట్ట కూడా వేస్తాం. అభివృద్ధి చేయాలి. చాలా సమస్యలు ఉన్నాయి. గురజాల కేంద్రంగా జిల్లా రావాలి, పరిశ్రమ రావాలి, పిల్లలకు ఉద్యోగాలు దొరకాలి, పారిశ్రామిక అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు రావాలి, roads, drinking water, housing, electricity, so ఇవన్నీ కూడా రావాల్సిన అవసరం ఉంది. మనకి ఉన్నప్రాయ నిక్షేపాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొత్త సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా వస్తూ ఉన్నాయి. ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలో పిల్లలకి ఉద్యోగాలు కూడా ఇప్పించాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా చేయాలంటే ప్రజలకు చేరువగా ఉండే ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ కూటమి అధికారంలోకి రావాలి. ఇరవై ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు వస్తే కేంద్రంలో ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలో వస్తుంది కాబట్టి కేంద్రంతోనే సఖ్యతగా ఉండి రాష్ట్రానికి రావాల్సిన నిధులు మనం తీసుకొచ్చుకోవాలి, అమరావతి కట్టుకోవాలి. ఇది మన గుంటూరు జిల్లాలో ఉంది. పోలవరం కట్టాలి, అదేవిధంగా సాగర్ జిల్లా మనకు రావాలి, రైతాంగం బాగుండాలి. ఇవన్నీ సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, కూటమి అధికారంలో రావటం. దానికి అందరూ కూడా కలిసి పనిచేయండి, ధైర్యంగా పనిచేయండి. ఐదు సంవత్సరాలు మీరు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు, కష్టాలు, పోలీస్ హెరాస్మెంట్లు తట్టుకొని నిలబడ్డారు. ఈ పద్నాలుగు రోజులు మీరు పనిచేస్తే మే పదమూడున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మారిపోతా ఉంది. అభివృద్ధిని కాంక్షించే మనం అధికారంలోకి రాబోతా ఉన్నాం. జూన్ నాలుగు పని.